నా అభినందనలు తెలియజేస్తూ అందరికి, నాకైతే నేను మాట్లాడటం చాలా తక్కువ, మాట్లాడటం సై లైబ్రేరియన్ అంటే సైలెంట్గా ఉండటం, వర్క్ చేయటం ఒకటే నాకు తెలుసు. కానీ మీ అందరి ఈ లైబ్రరీ గురించి తెలవాలి, ఉపయోగించుకోవాలి. ఈ రోజున కష్టపడి సక్సెస్ అయిన చాలామంది విద్యార్థులు ఉన్నారు. మేము కొంతమందినే గ్యాదర్ చేయగలిగాము. వాళ్ళలో ఒక థర్టీన్ మెంబర్స్ దాకా కానిస్టేబుల్ జాబ్స్ వచ్చినాయి. అందులో ఆడపిల్లలకు అసలు రావటం అంటే నాకు చాలా ఇదిగా ఉంది, గర్వంగా ఉంది. మగపిల్లలు ఫస్ట్ ఉండాలని కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ నా ఆశీస్సులు తెలియజేస్తూ, ఎక్కువ మంది ఉపయోగించుకోవాలి అన్న ఉద్దేశంతో మేము ఎంతో తాపత్రయపడుతున్నాము. ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి కాబట్టి ఎక్కువ మంది పాఠకులు పెరగాలి మనం. అదంతా మీ చేతుల్లోనే ఉంది. చేతుల సక్సెస్ అయిన వాళ్ళని ఒక్కొక్కరిని పిలుస్తాను స్టేజ్ మీద. బి ప్రదీప్.
నా పేరు సుష్మా.
నేను ఇక్కడ ఒక టూ ఇయర్స్ బట్టి లైబ్రరీకి వస్తున్నాను. నాకు ఎప్పటి నుంచో కానిస్టేబుల్ నేను ప్రిపేర్ అవుతూ ఉన్నాను. అయితే ఇక్కడ ఎవరికైతే జాబ్ వచ్చిందో ఇక్కడ బ్యానర్ పెడతారు. అయితే నేను ఎప్పటి నుంచో ఆ బ్యానర్ చూసి నా పేరు కూడా ఈ బ్యానర్లో ఉండాలి, ఈ లైబ్రరీలో నా పేరు ఉండాలి అనుకున్నాను. నా కల ఈరోజు అయితే చాలా సంతోషంగా ఉంది నెరవేరినందుకు. అలాగే ఈ లైబ్రరీ అనేది మనం బయట పే చేసే స్టడీ హాల్స్ కన్నా ఎంతో బెటర్ అని నేను చెప్తాను. ఫస్ట్ నేను స్టడీ హాల్స్కి వెళ్ళాను, కానీ ఇంత ఫెసిలిటీస్ ఉన్న లైబ్రరీస్ నేను ఎక్కడ చూడలేదు. చాలా బాగుంది ఈ లైబ్రరీ. చదువుకోవటానికి కానీ, పీస్ఫుల్గా కానీ, చుట్టూ మన మన పరిసరాలు కానీ చాలా బాగుంటుంది చదువుకోవటానికి. మనకి ఇక్కడ ఉన్నంత పీస్ఫుల్ ఎక్కడ ఉండదు అనిపించింది. స్టడీ హాల్స్కి కూడా అన్ని ఫెసిలిటీస్ కూడా చాలా బాగుంటాయి. నేను టూ ఇయర్స్ బట్టి వస్తున్నాను. నాకు ఎక్కడ డిస్టర్బెన్స్ అని అనేది అనిపించలేదు ఈ లైబ్రరీలో. మనకి కావాల్సిన ఫెసిలిటీస్, మనకి ఏదన్నా ఇబ్బంది అనిపించి మేడం వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చినా సరే వెంటనే రియాక్ట్ అయ్యి మేడం వాళ్ళు దాన్ని సాల్వ్ చేస్తారు. అంత బాగుంటుంది లైబ్రరీ. నేను ఎప్పటి నుంచో నా కల ఈరోజు నెరవేరినందుకు నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఇంకా చాలామంది ఈ ఈ లైబ్రరీని యూజ్ చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. మీరు ఎక్కడికి వెళ్ళి ఇలాంటి లైబ్రరీని చూడలేరు. ఎక్కడికి వెళ్ళి అమౌంట్ ఎంత పే పే చేసినా మీకు ఇలాంటి ఫెసిలిటీస్ మటుకి ఉండవు. కాబట్టి చాలామంది యూజ్ చేసుకోవాలని, ఇంకా ఎంతోమంది వచ్చి ఇక్కడ చదువుకోవాలని నేను కోరుకుంటున్నాను. Thank you.
నా పేరు మహేష్ అండి. నేను విజయవాడ సిటీలో ఉంటున్నాను. మాది రామలింగేశ్వర నగర్. ఈరోజు ఈ కానిస్టేబుల్ ఉద్యోగం వచ్చిందంటే ఇది ఇప్పుడు నోటిఫికేషన్ కాదు. దీనికోసం మేము త్రీ ఇయర్స్ పాటు మా ఫ్రెండ్స్ అందరం మేమందరం కలిసి చాలా కష్టపడ్డాం అనమాట. ఎలా కష్టపడ్డాం అంటే మా ఇప్పుడు ఒకరోజు ఒక్కొక్కసారి అనిపిస్తుంది అనమాట, మేము డల్ అయిపోతూ ఉంటాము. అసలు చాలా ఇబ్బందిగా ఉంటుంది అనమాట. ఫైనాన్షియల్గా, ఫ్యామిలీ ఫ్యామిలీ పరంగా చాలా వీక్గా ఉన్నప్పుడు ఉన్నప్పుడు బాగా డౌన్ అయిపోయి ఇంకా ఏంటి ప్రిపరేషన్ అనుకున్నాం అనమాట. కానీ ఈరోజు ఈ త్రీ ఇయర్స్ కష్టపడి చదివి ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్ రాసి ఈరోజు జాబ్ వచ్చిందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి చాలా thanks. అలాగే ఈ అవకాశం ఇచ్చిన ఈ లైబ్రరీ సంచాలకులు గారికి, సెక్రటరీ గారికి ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా thanks అండి. ఈ లైబ్రరీలో చదువుకున్నందుకు ప్రతి ఒక్కరు విద్యార్థికి చాలా అంటే చాలా హెల్ప్ అయిందన్నమాట. వీళ్ళు చాలా ఫెసిలిటీస్ కానీ చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటారనమాట స్టాఫ్ కూడా ఈ లైబ్రరీలో. ఇప్పుడు ఇలా ఈ లైబ్రరీకి చాలామంది వస్తున్నారు, చాలామంది జాబులు కొట్టిన వాళ్ళు ఉన్నారు, చాలామంది ఇంకా group one, group two police ఉద్యోగాలు ఇచ్చిన ఈ లైబ్రరీ నుంచి చాలామంది బయటకు వెళ్ళిన చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ లైబ్రరీ చేసిన హెల్ప్ ఎప్పుడు మర్చిపోకూడదు అనమాట. మేము ఇంకా జీవితాంతం ఈ లైబ్రరీకి రుణపడి ఉంటాము. ఇంకా ఈ లైబ్రరీ ఇంకా డెవలప్ అవుతూ ఉండాలంటే సెక్రటేరియట్ గారి సెక్రటేరియట్ గారికి లైబ్రరీ నుంచి అందరూ ఒకసారి ఆలోచించండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్క విద్యార్థి ప్రిపేర్ అవ్వండి. ఏదో ఒక రోజు ఖచ్చితంగా గవర్నమెంట్ ఎంప్లాయ్ కానీ మీరు అనుకున్నది అనుకున్నట్టు వస్తుంది మీకు. ఇది మాత్రం ఖచ్చితంగా నేను చెప్తున్నాను. ఇంత హెల్ప్ చేసినందుకు రమాదేవి మేడం గారికి, ఈ లైబ్రరీ ఠాగూర్ లైబ్రరీకి ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా హార్ట్ఫుల్ thanks అండి. That's all.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రీనివాస్ అండి. నేను ఇటీవల జరిగిన కానిస్టేబుల్ ఎగ్జామ్లో సివిల్ కానిస్టేబుల్ పోస్ట్ పోస్ట్ సాధించాను. ముందుగా మా అమ్మ నాన్నకి ఈ విజయాన్ని అంకితం ఇస్తున్నాను. ఈ జాబుకి నాకు ఇన్స్పిరేషన్ మొదటగా కారణం మా అన్నయ్య. మా అన్నయ్య ఇన్స్పిరేషన్ వల్ల ఇలా వచ్చాను. తర్వాత నాకు కొంతమంది ఫ్రెండ్స్ చాలామంది సపోర్ట్ చేశారు. వీళ్ళ వల్ల కూడా నేను ఈ జాబ్కి వాళ్ళకి అంకితం ఇస్తున్నాను. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే మేము ఇబ్రహీంపట్నంలో ఉంటాము. ఇబ్రహీంపట్నం నుంచి రోజు ఠాగూర్ లైబ్రరీకి వచ్చేవాడిని. ఇక్కడే చదువుకునేవాళ్ళం. మార్నింగ్ ఎయిట్ వచ్చి మళ్ళీ ఈవినింగ్ ఎయిట్ వరకు ఇక్కడే ఉండేవాళ్ళం. ఇక్కడ మాకు రమాదేవి మేడం గారు చాలా బాగా సపోర్ట్ చేసేవాళ్ళు. మంత్లీ మ్యాగజైన్స్ కానీ, బుక్స్ కానీ, లేటెస్ట్ తెలుగు అకాడమీ బుక్స్ కానీ ప్రతిదీ ప్రొవైడ్ చేసేవాళ్ళు. ఈ బుక్స్ నాకు చాలా హెల్ప్ అయినాయి. వీటి వల్ల నేను విజయం సాధించాను. నేను ఈ అందరికీ కృతజ్ఞతలు చెప్పుకున్నాను మనస్ఫూర్తిగా. Thank you.
Good morning everyone. నన్ను ఈ వేదిక మీద ఆహ్వానించిన వారికి, మా టీవీ వాళ్ళకి అందరికీ నా ధన్యవాదములు. విజయవాడలో ఉన్న ప్రతి స్టూడెంట్కి కూడా ఠాగూర్ లైబ్రరీ అన్నది మంచి అవకాశంగా భావించవచ్చు. తక్కువ టైంలో సక్సెస్ రేట్ని ఇచ్చే మన ఠాగూర్ లైబ్రరీలో స్టాఫ్ మెంబర్స్ కానీ చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. నేను ఎయిట్ మంత్స్లోనే నా సిలబస్ మొత్తాన్ని నీట్గా కవర్ చేసుకొని నేను మెయిన్స్ ఎగ్జామ్ని క్వాలిఫై అవ్వటం జరిగింది. నేను లైబ్రరీలోకి రావటం వల్లనే నాకు కాంపిటేటివ్ ఫీల్డ్ అనేది ఎలా ఉంటుందన్నది తెలిసింది. మంచి ఫ్యామిలీ మెంబర్స్ లాగా స్టాఫ్ మెంబర్స్ కూడా మనకు అలా సహకరించారు. రమాదేవి మేడం కానీ, ధనలక్ష్మి మేడం కానీ ఏ బుక్స్ లేవన్నా మార్కెట్లో ఈ బుక్ ఉంది మ్యామ్, మాకు ఈ బుక్ మస్ట్ అండ్ should అనగానే ఆ రోజే మా కోసం తెప్పించేవాళ్ళు. అలాగే మంచి ఫ్రెండ్స్ కూడా దొరికారు. మేమందరం కలిసి చదువుకొని మంచిగా సక్సెస్ అయ్యాము. దీని అంతటి కారణం ఠాగూర్ లైబ్రరీ staff members and Tagore లైబ్రరీలో మాకులాగా చదువుకోవటానికి వచ్చిన స్టూడెంట్స్ అని నేను చెప్తున్నాను.
నా పేరు షేక్ హలీమా. ముందుగా ఈ సక్సెస్ అనేది మా పేరెంట్స్కి, నా హస్బెండ్ నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చారు అంటే వాళ్ళ సపోర్ట్ వల్ల నేను టోటల్ మా ఫ్యామిలీ అంతా కూడా నాకు సపోర్ట్ చేశారు. వాళ్ళు సపోర్ట్ చేయబట్టే నేను ఈ లైబ్రరీకి వచ్చి నేను పీస్ఫుల్గా చదువుకోగలిగాను. ఈ లైబ్రరీలో ఏంటంటే ఎస్పెషల్లీ ఫర్ లేడీస్ చాలా సెక్యూర్గా ఉంటుంది అనమాట. అండ్ మనకి ఏం బుక్స్ కావాలన్నా సరే వీళ్ళు చాలా చక్కగా ప్రొవైడ్ చేశారు. అండ్ ఏంటంటే ఈ వన్ వీక్ మొత్తం కూడా ఇక్కడ చదువుకోవటం, వీక్ ఎండింగ్లో వచ్చేసి మాక్ టెస్టులు రాయటం, అట్లాగా ఎక్కడెక్కడ మేము ఫాల్ట్ చేస్తున్నాము ఏంటి అని రెక్టిఫై చేసుకోవటం, వచ్చి చదువుకోవటం, అట్లాగా మేము సక్సెస్ని సాధించాము. ఇంకా చాలామంది లైబ్రరీకి వచ్చి వాళ్ళ వాళ్ళ డ్రీమ్ని ఫుల్ఫిల్ చేసుకోవాలని చెప్పి ఆశపడుతూ ఉన్నాను.
ఫస్ట్గా అందరికీ జాబ్ వచ్చిన అందరు కుర్రోళ్ళకి అందరికీ కంగ్రాట్స్ అండి. రెండు, ఈ ల్యాబు ఈ లైబ్రరీ సారీ లైబ్రరీ ఇంత చక్కగా ఉండటం, మెయింటైన్ చేయడం మేడం గారికి కూడా కంగ్రాట్స్ చెప్తున్నానండి. ఫస్ట్ టైం ఈ రెండు సార్లు రావడం ఈ లైబ్రరీకి. చిన్ని తను ట్రైనింగ్ అవుతున్నప్పుడు మళ్ళీ అది ఇక్కడ జాబ్ వచ్చినప్పుడు రెండుసార్లు వచ్చాయండి. చాలా సంతోషంగా ఉంది. రెండు, యూత్ అందరు చెప్పేది ఏంటంటే వీలైనంత వరకు అందరూ కూడా లోకంగా ఉన్న డ్రగ్స్కి వాటికి అలవాటైపోతున్నారు. బట్ ఇప్పుడున్న పిల్లలు మాత్రం వీళ్ళు చాలా కష్టపడి ఫైవ్ ఇయర్స్ అయినా ఏజ్ దాటిపోతున్నా ఎట్లాగైనా గవర్నమెంట్ జాబ్ కొట్టాలి అన్న ఒక ఫైర్తో అందరూ కష్టపడి ట్రై చేశారు. అందరికీ కూడా జాబ్స్ వచ్చాయి. ఇంకా రావాల్సిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వారందరికీ కూడా తొందరగా జాబ్ రావాలని నా హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. వీళ్ళు ఇంకా సమాజంలో అందరినీ వీళ్ళే ఎంత కష్టపడ్డారో ఎదుటి వాళ్ళకి కూడా వాళ్ళు అలాగే ఉపయోగపడాలని నేను కోరుకుంటున్నాను. మన జాబ్ వచ్చింది, మనం గట్టెక్కేసామని కాకుండా కింద ఉన్న వాళ్ళని కూడా పైకి తీసుకురావాలని మేడం గారు ఎంతైతే కృషి చేశారో మీరు కూడా అంతకి రెండు రెట్లుగా మన లైబ్రరీని కాపాడుకుంటూ కింద ఉన్న వాళ్ళని కూడా ప్రోత్సహిస్తూ మీకున్న జాబ్ ఇంకా ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. Thank you.
Madam గారికి, ఇక్కడున్న సునీత మేడం గారికి, మీ వచ్చిన మీరందరికీ, జాబులు వచ్చిన పిల్లలందరికీ నా ధన్యవాదాలు. పిల్లలు చాలా కష్టపడి ఎంతగానో కృషితోటి ఎన్ని సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ ఈ ఉద్యోగం కోసం చాలా కష్టపడి ఇప్పుడు ఉద్యోగం తెచ్చుకున్నారంటే తల్లిదండ్రులకి ముందు చాలా సంతోషం అన్నమాట. ఇంట్లో ఒక్కళ్ళకి కానీ గవర్నమెంట్ జాబ్ వచ్చిందంటే అందరికీ సంతోషం, ఇంట్లో ఫ్యామిలీకి మాత్రం, ఇంకా ఫ్రెండ్స్కి ఇంకా సంతోషం. ఈ ఈ లైబ్రరీ తరపున పిల్లలు కష్టపడి చదువుకొని ఇంతగా జాబ్ తెచ్చుకున్నారంటే ఈ లైబ్రరీ తరపున చాలా ధన్యవాదాలండి. మీ అందరికి వచ్చిన వాళ్ళందరూ కూడా నా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
మా పాప కష్టపడి చదివి, అలాగే లైబ్రరీకి డైలీ ఆమె శ్రమ అనుకోకుండా టైం టు టైం వచ్చి బాగా చదువుకొని చదువుకున్నారు. దానికి తోడు మేడం గారు కూడా ఈ సెలవైనా సరే ఆ రోజు కూడా ఆమె సెలవు పెట్టుకోకుండా లైబ్రరీ తీసి ఉంచేదంట. దానికి సహకరించినందుకు మేము చాలా, పాప జాబ్ కొట్టినందుకు చాలా సంతోషిస్తున్నాము. మేడానికి కూడా మంచి కృతజ్ఞత తెలుపుకుంటున్నాను నేను. ఎందుకంటే ఎవరైనా సెలవు అయితే, ఎవరైనా జాబు సెలవు అయితే ఇంట్లో ఉంటారు. కానీ మేడం గారు అలా కాకోకుండా పిల్లలు చదువు బాగా చదువుకోవాలని చెప్పి వాళ్ళు ఒక స్థాయిలో ఉండాలని ఆ మేడం కూడా సెలవు రోజైనా సరే వచ్చి ఆమె డ్యూటీలో ఉండి పిల్లలకి సహకరించినందుకు నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఏపీ కానిస్టేబుల్ రిజల్ట్లో అందరికీ ఉత్తీర్ణులయ్యారు, జాబ్ జాబ్కి సెలెక్ట్ అయ్యారు. వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఈ కానిస్టేబుల్ జాబ్ రావడానికి ఈ లైబ్రరీ ఎంతగానో సహకరించింది. మేడం గారు ఎప్పటికప్పుడు కరెంట్ అప్డేట్స్ కానీ, current affair current affairs books కానీ మంచి మంచి బుక్స్ ప్రొవైడ్ చేస్తూ మాకు చాలా హెల్ప్ఫుల్గా ఉన్నారు. అదేవిధంగా నాకు ఈ జాబ్ రావడానికి మా ఫ్రెండ్స్ వద్దనుకున్న జాబ్ అంటే గ్రూప్ టూ గ్రూ ఎస్ఐ కొంచెం పోయిందని డల్గా ఉంటే ఆ రోజు ఎంకరేజ్ చేసి మా ఫ్రెండ్సే ఈరోజు ఈ జాబ్ రావడానికి గల కారణం అయ్యారు. వీళ్ళకి చాలా రుణపడి ఉంటాను అని తెలియజేస్తున్నాను.
నా మిత్రుడు పీసీ సివిల్ సెలెక్ట్ అవ్వడం మాకు ఎంతో సంతోషంగా ఉంది. యాక్చువల్గా ఇతను చాలా స్ట్రగుల్ చేశాడు. రూమ్లో వన్ నైట్ ఒంటి గంట వరకు చ చదవడం, మళ్ళీ ఉదయమే ఐదు గంటలు లేగడం, చాలా హార్డ్ వర్క్ చేశాడు. ఎస్ఐ ఒక మార్కులోను అలాగే గ్రూప్ టూ చాలా దగ్గరలో పోవడం వల్ల డిసప్పాయింట్ అయితే అప్పుడు పీసీ కానిస్టేబుల్ కాడ వెళ్ళనని ఇబ్బంది పెడితే మేము తో మోటివేట్ చేసి పంపించాం. ఈరోజు సివిల్ సివిల్ కానిస్టేబుల్ రావడం చాలా సంతోషంగా ఉంది. చాలా స్ట్రగుల్ పడ్డాడు. అతను వర్తి, అతను స్ట్రగుల్ పడిన దానికి ఇది అతనికి దక్కాల్సిన ప్రతిఫలం ఇది.
ఈరోజు ఈ కార్యక్రమం మా ఠాగూర్ గ్రంథాలయం నుంచి చదువుకుని ఉద్యోగాలు సంపాదించిన, కానిస్టేబుల్ ఉద్యోగాలు సంపాదించిన విద్యార్థులందరికీ నా అభినందనలు తెలియజేస్తూ, మాకు ఎంత గర్వంగా ఉందంటే ఒక గవర్నమెంట్ లైబ్రరీ నుంచి ఇంతమంది పిల్లలు కష్టపడి చదువుకొని ప్రభుత్వ కొలువు సంపాదించినందుకు వాళ్ళకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకుని కదిమా విద్యార్థులు కూడా వాళ్ళు ఏ ఏ ఎగ్జామ్స్కి అయితే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి కావాల్సిన అన్ని బుక్స్ మా దగ్గర ఉన్నవి. ఏమన్నా లేకపోయినా మేము మళ్ళీ వాళ్ళకి సప్లై చేయించుతున్నాము. అలాంటివి ఉంటే నా దృష్టికి తీసుకువస్తే వాళ్ళకి మార్కెట్లో ఏమి వచ్చినవి అవి వెంటనే కాంపిటేటివ్ పర్పస్ తెప్పించి ఇస్తున్నాము. ఉపయోగించుకోవాలని, ఎక్కువ మంది పాఠకులు ఇంకా రావాలని కోరుకుంటూ, మీ అందరూ మంచి పదవుల్లోకి, ఇంకా కానిస్టేబుల్ వచ్చింది దీనికి డిపార్ట్మెంట్లో కానీ వేరే ఎగ్జామ్స్ కానీ రాసి ఇంకా మంచి పదవుల్లోకి వెళ్ళాలని కోరుకుంటూ మీ అందరికీ నా అభినందనలు తెలియజేస్తున్నాను. మా లై గవర్నమెంట్ తరఫున ఇంత సహకారం, ఇన్ని ఫెసిలిటీస్ ఇస్తున్న మా సంచాలకుల వారికి, మా కార్యదర్శి వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఏమన్నా కావాలన్నా మా సార్ వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి విద్యార్థులకు ఏం కావాలో ఆ వసతులు మేము కల్పిస్తాము. ఎక్కువ మంది పాఠకులు వినియోగించుకోవాలని కోరుకుంటూ అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను.